Palakollu వచ్చేసాము. పాలకొల్లులో భోజనం చేసేసి ఈవినింగ్ అయింది. ఇప్పుడు క్షీరారామం టెంపుల్ కి వచ్చేసామన్నమాట. ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోబోతున్నాం.
ఆ పైకి వెళ్తే మళ్ళీ దానిలో దూరాలి లాస్ట్ లో.
అవును, లాస్ట్
ఇక్కడ వరకు వెళ్తారు.
ఇది క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. 9 ఫ్లోర్స్ గోపురం ఉంటుంది. వెళ్దాం పైకి.
ఫస్ట్ టైం
మెట్ల హైట్ కూడా చాలా లెంత్ ఉందన్నమాట.
ఇంకా పైకా
ఇక్కడ నుంచి ఒకసారి చూద్దాం వ్యూ మనం. అబ్బా,
చెల్లి కనిపిస్తుందా?
చెల్లి కనిపించకుండా మనం దాక్కోవాలి. చాలా బాగుంది. సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్దాం. సారీ, ఇక్కడ బాబోయ్ ఈ లెంత్ హైట్ చూస్తుంటే చాలా కష్టం. ఓహో, వర్షం పడింది అనమాట. ఏంటో మేము ఈ ఆంధ్ర ట్రిప్ వేయంగానే మాకు ఎక్కడ చూసినా అర్జునుడు కరుణించేశాడు. సో ఈ విధంగా వర్షంతో స్వాగతం పలికాడు అన్నమాట. ఇక్కడ షిఫ్ట్లు ఉన్నాయి. దేనిలో షిఫ్ట్లు సౌర్య చూసుకుంటారా షిఫ్ట్లు. ఇది సెకండ్ ఫ్లోర్. ఒకసారి ఇక్కడ చూడండి, గుళ్ళో కూడా హార్ట్ సింబల్, లవ్లు అన్నీ ఉన్నాయి. నాకు ఇది చూస్తుంటే ఏ సినిమా ఇది, మంజుమల్ బాయ్స్ సినిమాలోనే మనం ఏ కూడా రాద్దాం రా అన్నట్టుగా ఉందన్నమాట. సరే, మన పేర్లు రాసుకుందామారా? ఈ వ్యూ చూద్దాం ఒక్కసారి. వా, ధ్వజస్తంభం, గుడి చాలా బాగుంది. ఫ్లోర్స్ ఏంటి, వెళ్దామా?
వెళ్తుందా? అడ్వెంచరస్. నువ్వు అమ్మ, నువ్వే ఫస్ట్ వెళ్ళు. ఓయమ్మ అమ్మా, సరే అమ్మా. అమ్మా ఇక్కడే ఉన్నా అమ్మా.
అయిపోయి.
నాకన్నా ముందే వచ్చి పైకి వెళ్ళిపోయావు అనుకున్నా.
కాదు, గోపురం మనకి ఇలా ఉంటుంది కదా, ఈ షేప్ లో పిరమిడ్ షేప్ లో ఉంటుంది కదా. ఫస్ట్ బాగానే ఉంటుంది, సెకండ్ బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత కాస్త ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదా స్టెప్స్ హైట్ ఇంకా ఇలా వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడ నుంచి మనకి సిటీ అట్లా కనిపిస్తుంది, పాలకొల్లు సిటీ అట్లాగా.
సారీ, డైలాగ్ వేస్తాను నేను, ఓకేనా?
పైకి వెళ్ళాక గుర్తుపెట్టుకో.
ఓ అమ్మా,
ఇక్కడ వాటర్ ఉంది, చూసుకోవాలి
అఖిల్ ఇక్కడ వాటర్ చూసుకో.
జాగ్రత్త. ఇదిగో ఇదే గుహ. ఫైనల్ వచ్చేసాం.
అమ్మ నేను జస్ట్ తీసుకురాను అమ్మ. ఓ అమ్మ, అమ్మ చేపట్టుకోమ్మ.
సూపర్ కదా. వావ్, కలసాలు ఇవి టచ్ చేయడం చాలా అదృష్టం. గాలి గోపురాలు అంటే వీటిని అంటారు శౌర్య.
అంటే ఏం చేస్తాయి?
గాలి గోపురాలు కనిపిస్తాయి ఎక్కడికి వెళ్ళినా కూడా. పవర్, కాస్మిక్ పవర్ అంతా కూడా ఇవే తీసుకుంటాయి. అందుకే గుడిలో ఇలాంటి ఉన్నాయంటే మనం ఇక్కడికి వచ్చామంటే మనకి పీస్ఫుల్, ఇదంతా గుడిలోనే ఉంటుంది కదా, సో అందుకనే అనమాట. ఏ మొత్తం మీదకి వచ్చేసాం. బా చూడు, ఇక్కడ ఉన్న అన్నిటికంటే హైట్ లో ఉన్నది మనమే.
అమ్మయ్యా, ఓం నమః శివాయ. సిటీ అంతా కనిపిస్తుంది.
ఇప్పుడు దిగుదామా ఇంకా?
అరే వెంటనే విజిలేరా.
ఏం చేస్తా?
నాకు భయం వేస్తుంది మళ్ళీ దిగాలి.
జాగ్రత్తగా శౌర్య, ఫస్ట్ నేను ఉంటాను.
ఓకే అమ్మ, డైలాగ్ వేసుకున్నా.
అవన్నీ చెట్లే మొత్తం ఇవన్నీ.
ఏవి చెట్లే? అబ్బా సూపర్ అసలు.
అమ్మ
కొబ్బరి చెట్లు, కోనసీమ
ఒకసారి
సూపర్. వస్తావరా? వస్తా.
చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్త.
వద్దు అంటే వద్దు అన్నారు. ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్దామని చెప్పేసి వచ్చేసాము. జారుగా ఉంటుంది, రిస్క్ చేయొద్దు అని చెప్పేసి అన్నారు. కాకపోతే రిస్క్ ఏం కాదు, పెద్ద వాటర్ కొంచెం కొద్ది కొద్దిగా ప్లేస్లోనే ఉంది, మిగతాదంతా పెద్ద స్లిప్పరీగా కూడా ఏమీ లేదు. నీట్గా వెళ్ళి నీట్గా వెళ్ళిపోతాం, జాగ్రత్తగా వెళ్ళిపోతాం.
ఒక ఫ్లోర్లో చూసాను, అక్కడ అందరి పేర్లు ముందు పొట్టి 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 అని రాసింది.
ఇదిగో ఇక్కడ పొట్టి అక్క, పొట్టి రాక్షసి, పొట్టి బంగారం, పొట్టి తమ్ముడు.
పొట్టి రాక్షస్ ఇదే చూసాను నేను.
కాదు కాదు, సుబ్బారావు గారు నన్ను ఎక్కడికి వెళ్ళినా ఇజ్జత్ తీసేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా విలన్ విలన్ అని చెప్పి పరిచయం చేస్తున్నారు అందరికి.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ,
మొత్తం మీద సుబ్బారావు గారి వల్ల అక్కడ కూర్చున్నారు, ఆయన వల్ల దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. పంచారామాల్లో ఒకటి ఈ క్షీరారామం అన్నమాట. పాలకొల్లు ఎప్పుడు వచ్చినా కూడా దర్శించుకుంటాము. ఇక్కడికి వస్తే ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది నిజంగా. మొత్తం ఏంటి మన గురువుల్ని, దేవతల్ని అందరినీ కూడా ఒకే ప్లేస్ లో ఒక చక్కగా మనం చూడొచ్చు అనమాట. ఇలాంటి పిల్లలకు కూడా చాలా తెలియదు కాబట్టి సో చక్కగా ఇవన్నీ చూసి ఆహా వీళ్ళిదా అదా అని అన్ని తెలుసుకుని దాంతో పాటు కష్టపడి గోపురం ఎక్కి అక్కడ నుంచి మొత్తం వ్యూ అంతా కూడా చూడొచ్చు.
కిరణ్
సో అంతా కూడా చాలా బాగా జరిగింది అనమాట. అనుకున్న టైంకి వచ్చాము.
ఇక్కడ టెంపుల్లో ఉన్నాను.
సాయంత్రంలో శివాలయానికి వస్తే చాలా మంచిది. ప్రదోష కాలం అని చెప్పేసి అంటారు. ప్రదోష కాలంలో శివుడు దర్శనం చాలా అంటే చాలా మంచిది అని చెప్పి, పాజిటివ్ గా ఉంటే అదే పాజిటివ్ గానే ఉంటాం, యద్భావం తద్భవతి అన్నట్టు.
చూసుకునేవాడు అక్కడికి వెళ్ళాలి.
సో చాలా హ్యాపీగా ఉంది, దర్శనం బాగా అయింది. సో ఇది పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి వారి దర్శనం బ్లాగ్. పాలకొల్లులో చాలా బిజీ ప్లేస్ అన్నమాట ఇది. ఎంత రష్ ఉంటుందంటే ఆల్రెడీ చూసారు. ఇంకేం కావాలి చూస్తున్నారా? దర్శనం అయిన తర్వాత ఇక్కడ కృష్ణ గిఫ్ట్స్ అని చెప్పేసి ఉందన్నమాట టెంపుల్ కి దగ్గరలోనే. ఇక్కడ ఆయన చూసింది బొమ్మ నాకు కావాలి అనింది. సరే ఏదో ఒక చిన్న బొమ్మ చూస్తుంది కదా అని చెప్పేసి వచ్చాము. వస్తే ఇది తీయించింది, ఇది తీయించింది, ఇది తీయించింది, ఇది తీయించింది, ఇది తీయించింది, చేతి మీద పట్టుకుంది, ఇంకా పైన ఎక్కడో చూపిస్తుంది. ఇంకేది ఏది కావాలి,
ఇందులో వస్తుందండి, టీవీలో వస్తుందా? ఎప్పుడు వస్తుందా?
ఏది కావాలి?
ఇది బ్యాగ్ అండి, బ్యాగ్. ఇది
ప్యాక్ చేస్తారమ్మా, అది రాదు.
ఆట వస్తువులు అయ్యి వేసుకునే బ్యాగ్ అండి.
ఆహా ఓకే, ఏది కావాలి? ఫిక్స్ అయ్యావా? ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోటి తీసుకోకూడదు, ఓన్లీ వన్.
చూడండి.
అది చిక్కున్నావుగా, అది చిక్కున్నావుగా. డబ్బులు ఇవ్వు, డబ్బులు ఎక్కడున్నాయి డబ్బులు?
పొద్దున్న మాకు క్యారేజీ మీ కొట్టు దగ్గర ఇచ్చేవాడు.
ఇందాక డబ్బులు నేను కార్లో పక్కన పెట్టడం చూసింది, అదో కాదో ఒకసారి చూద్దాం, తేల్చుకుందాం. ఎక్కడున్నాయి డబ్బులు చూపిస్తావా? చూపిస్తుందట, చాలా కాన్ఫిడెంట్ గా చెప్తుంది. డబ్బులు చూద్దాం ఎక్కడున్నాయో. నడు,
అంటే ఈ వీడియో కొంచెం నాకు వెంటనే పంపిస్తారా? అంటే మా మేనమామ వాళ్ళంతా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది.
ఎక్కడుంది? ఒకసారంట డబ్బులు దాచుకుందట ఐరా. అక్కడెక్కడో డబ్బులు దాచుకున్నా నేను చూపిస్తానంటుంది. ఆ బొమ్మ కొనుక్కుంది లోపల, డబ్బులు ఇవ్వు అంటే తీసుకొచ్చింది ఇక్కడికి. చూద్దాం ఉంటే ఎక్కడ ఏం చూపిస్తుందో చూద్దాం. ఎక్కడ? ఒక్కసారి ఉండరా, ఒక్కసారి ఎక్కడ?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నాయనో, ఇది మామూలుది కాదు, అక్కడ దాచుకుందంట. చూపించింది. ఎప్పుడు దాచుకుందా నిజంగా నాకైతే తెలియదు, నీకు తెలుసారా? తెలియదు కదా. ఐరా రాక్స్ అమ్మ షాక్స్ ఇదే కదా. సరే రా, డబ్బులు ఇదెంత? 500, బొమ్మ 200. అంకుల్ అయ్యో పర్లేదు, అయ్యో
బొమ్మకు డబ్బులు ఏమేమో నేను ఇచ్చేస్తాను, తీసుకో. ఆ, ఆ?
నేను చెప్పాను
సరే.
ఇదిగో మా అమ్మాయి తెచ్చేసుకుంటుంది డబ్బులు.
తెచ్చుకో, డబ్బులు తెచ్చుకో, ఇవ్వకండి.
ఏది
నీకేం నచ్చలేదా?
ఏది కావాలి? ఏది కావాలి?
ఏంటిది? రైటా?
డబ్బులు తీసుకోకండి.
రైట్ రైట్ రైట్, డబ్బులు ఇస్తుంది అది.
వద్దొద్దు,
డబ్బులు వద్దంటే తీసేసుకుంటావు వెనక్కి.
నీ పేరు చెప్పలేదు.
నీ పేరేంటో చెప్పు అంకుల్కి.
వీడియో వీడియో
నీ పేరు చెప్పు అంకుల్కి.
నీ పేరేంటి?
లేదా డబ్బులు తీసుకుంటారు.
అదే.
డబ్బులు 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 ఇస్తావా, పేరు చెప్తావా?
డబ్బులు ఇచ్చేస్తారు, పేరు చెప్పదంట.
డబ్బులు వేస్తుంది కానీ పేరు చెప్పదట.
ఇలా మా Palakollu Vlog కంప్లీట్ అయిపోయింది. That's all for now. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీరు మాత్రం నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.